అందరికీ వందనాలు. ఇది ACC news. నా పేరు హితేష్ చక్ర. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. కలిసి నడవాలని మోడీ జిన్పింగ్ నిర్ణయం. విశ్వాసం, గౌరవంతో సమస్యలు పరిష్కరించుకోవాలని అంగీకారం. పంచాయతీరాజ్, మున్సిపల్ చట్టాలకు తెలంగాణ అసెంబ్లీ సవరణ. ఫిబ్రవరిలోనే ఏపీ ఇంటర్ పరీక్షలు. నిబంధనలు పాటించని బ్యాంకులపై ఆర్బీఐ కొరడా. ఇక ఈ వార్తల పూర్వపరాలు పరిశీలిస్తే, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పరస్పర విశ్వాసం, గౌరవం ముఖ్యమని ప్రధాని చెప్పారు. చైనాతో మంచి సంబంధాలను భారత్ కోరుకుంటుందని ఆయన తెలిపారు. భారత్ చైనా దేశాలలోని 2.8 బిలియన్ ప్రజల సంక్షేమం ఇరు దేశాల సహకారంపై ఆధారపడి ఉంటుందని ఆయన తెలిపారు. రష్యాలోని కజాన్లో కూడా గత ఏడాది జరిగిన చర్చల వల్ల సరిహద్దులో శాంతి, సైనిక దళాల ఉపసంహరణ సాధ్యమైందని ఆయన అభిప్రాయపడ్డాడు. భారత్ చైనా మధ్య త్వరలోనే విమానాలు ప్రారంభం కానున్నాయని ఆయన తెలిపారు. చైనా అధ్యక్షుడు జిన్పింగ్ మాట్లాడుతూ ఇరు దేశాలు మంచి మిత్రులుగా ఉండటం అవసరమని, డ్రాగన్ ఏనుగు కలిసి నడవాలని చెప్పారు. భారత్ చైనా దేశాలు గ్లోబల్ సౌత్ లో భాగమని, ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన ఇరు దేశాల దౌత్య బంధానికి ఇది 75వ వార్షికోత్సవమని జిన్పింగ్ తెలిపారు. ప్రపంచంలో శాంతి నెలకొల్పటానికి ఇరు దేశాలు కలిసి పని చేయాలని ఆయన అభిప్రాయపడ్డారు. బహుళ ధృవ ప్రపంచం, ప్రజాస్వామ్య విలువలను కాపాడాల్సిన బాధ్యత ఇరు దేశాలపై ఉందని జిన్పింగ్ తెలిపారు. మోడీ 2018లో వుహాన్లో పర్యటించిన తర్వాత భారత్ చైనా మధ్య డోక్లం సమస్య నెలకొంది. ఇప్పుడు తిరిగి 7 ఏళ్ల తర్వాత భారత్ ప్రధాని నరేంద్ర మోడీ చైనాలో జరుగుతున్న ఎస్సీఓ సదస్సులో పాల్గొనడానికి వెళ్లారు. తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం, మున్సిపల్ చట్టాలను తెలంగాణ అసెంబ్లీ సవరించింది. బీసీ రిజర్వేషన్ల పెంపుకు మార్గం చూపింది. స్థానిక సంస్థల ఎన్నికలలో 50% రిజర్వేషన్ సీలింగ్ ను ఎత్తివేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. తెలంగాణలోని మంచిర్యాల జిల్లా చెన్నూరు SBI 2 gold fraud కేసులో ప్రధాన నిందితుడు క్యాషియర్ రవీందర్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆగస్టు 29న మంచిర్యాల జిల్లాలోని ప్రైవేట్ గోల్డ్ లోన్ సంస్థల్లో పోలీసులు సోదాలు చేశారు. రవీందర్ ప్రైవేట్ సంస్థలో పెట్టిన బంగారాన్ని రికవరీ చేశారు. ముత్తూట్ ఫైనాన్స్ తనిఖీలు జరగాల్సి ఉంది. నిందితులందరినీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇప్పటి వరకు 80% పైగా బంగారాన్ని స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. ఏపీ ఇంటర్ పబ్లిక్ పరీక్షలు మార్చి బదులు ఫిబ్రవరిలోనే జరపాలని ఇంటర్మీడియట్ బోర్డు నిర్ణయించింది. సిబిఎస్ఈ విధానానికి అనుగుణంగా షెడ్యూల్ మారుస్తున్నారు. రోజుకు ఒక సబ్జెక్ట్ మాత్రమే పరీక్ష ఉంటుంది. మొదట సైన్స్, భాషా సబ్జెక్టులు, ఆర్ట్స్ పరీక్షలు జరుగుతాయి. మొదటి సంవత్సరంలో ఎన్సీఈఆర్టీ సిలబస్ మాత్రమే అమలు చేస్తారు. ఈకేవైసీ నియమాలు, అనుమానం ఉన్న అకౌంట్లను తనిఖీ చేసేందుకు సాఫ్ట్వేర్ ఏర్పాటు చేయటంలో విఫలమైన బ్యాంకులపై ఆర్బీఐ కఠిన చర్యలు చేపట్టింది. ఇప్పటికే పలు బ్యాంకులపై జరిమానాలు విధించిన ఆర్బీఐ తాజాగా Bandhan Bank, Northern District Central Cooperative Bank జరిమానా విధించింది. ఇందులో బంధన్ బ్యాంకు 44.7 లక్షల జరిమానా విధించగా, నార్దర్న్ డిస్ట్రిక్ట్ సెంట్రల్ బ్యాంకు 45 లక్షల జరిమానా విధించింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు కలుసుకుందాం. సైనింగ్ ఆఫ్, జై హింద్.